నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కనువిప్పు. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంగరంగ వైభవంగా దీపిక మహేష్ల పెళ్లి జరుగుతుంది. కానీ దీపిక ముఖంలో కొంచెం కూడా సంతోషం లేదు. తను ఏదో పోగొట్టుకున్న దానిలాగా యాంత్రికంగా పెళ్లి తంతుని జరిపిస్తోంది. ఆ పెళ్లి జరిగే కొన్ని గంటల్లో కూడా మహేష్ వైపు ఒక్కసారి కూడా చూడలేదు. కానీ మహేష్కి దీపిక అంటే చాలా ఇష్టం. తనని మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మహేష్ కట్నం కూడా తీసుకోలేదు. మహేష్ ఆర్థికంగా బాగానే స్థిరపడ్డాడు. ఆయనకి ఆస్తులు పెద్దగా లేకపోయినా ఇల్లు, మంచి ఉద్యోగము ఉన్నాయి. పెళ్లి చూపుల్లో దీపికని ఇష్టపడి ఒక్క రూపాయి కట్నం కూడా లేకుండా పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు మహేష్ కుటుంబం. మహేష్ తండ్రి ఈ మధ్యనే ఒక సంవత్సరం క్రితమే మరణించారు. మహేష్ అక్కకి ఎప్పుడో పెళ్ళైపోయింది. ఇక ఆ ఇంట్లో మహేష్ ఇంకా రాధికా గారే ఉంటారు. రాధికా గారికి మహేష్కి దీపిక ఎంతగానో నచ్చింది. కానీ దీపికకి ఈ పెళ్లి మాత్రం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే దీపిక ఆల్రెడీ ఒక అబ్బాయిని ప్రేమించింది. కానీ దీపిక తండ్రి దీపికని బలవంతంగా ఈ పెళ్లి కొప్పించాడు. తనకి ఏమాత్రం ఇష్టం లేకపోయినా తండ్రి బలవంతం మీద ఈ పెళ్లి చేసుకుంటుంది దీపిక. పెళ్లి తంతు మొత్తం ముగిసిపోయింది. మహేష్ కుటుంబం ఎంతో గ్రాండ్గా దీపికని ఇంట్లోకి ఆహ్వానించారు. ఇప్పుడు దీపిక తనకు ఇష్టం లేని పెళ్లి చేసుకొని అత్తామామల ఇంట్లో అడుగుపెట్టింది. పెళ్లి రోజు రాత్రి మహేష్ దీపిక గదిలోకి వచ్చి పక్కనే కూర్చున్నాడు. దాంతో దీపికకి చాలా కోపం వచ్చింది. వెంటనే తన పక్క నుండి లేచి తను చాలా కోపంగా, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేస్తారా అంది. ఆ మాటలు విన్న మహేష్ చాలా బాధపడ్డాడు. కానీ మహేష్ వెంటనే కోపం తెచ్చుకోలేదు. సరే, నేను వెళ్ళిపోతాను, నీకోసమే పాలు తీసుకొచ్చాను, తాగు అని చెప్పి గదిలో నుంచి వెళ్ళిపోయాడు. మహేష్ తనతో గొడవ పడకుండా అలా మౌనంగా ఎందుకు వెళ్ళిపోయాడో అనుకుంటూ చాలాసేపు ఆలోచించింది దీపిక. తను గొడవ పడితే తన ప్రేమ విషయం అంతా చెప్పేయాలనుకుంది దీపిక. కానీ మహేష్ మౌనంగా శాంతంగా వెళ్ళిపోయాడు. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు తనకి. ఒక వారం రోజులు అత్తమామల ఇంట్లోనే ఉండిపోయింది దీపిక. ఈ వారం రోజుల్లో ఒక్కరోజు కూడా తను మహేష్తో మాట్లాడలేదు. మహేష్ ఎంతో ప్రేమగా మాట్లాడడానికి ట్రై చేసినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు దీపిక. సరదాగా బయటకు వెళదామని మహేష్ అడిగినా కూడా నాకు తలనొప్పిగా ఉందని, మూడ్ లేదని, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదో ఒక సాకు చెప్పి మహేష్ని అవాయిడ్ చేస్తూ ఉండేది. అయితే దీపిక రోజంతా తన బాయ్ ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ మెసేజ్లు చేస్తూ ఉండేది. మరోవైపు దీపిక అత్తగారు కోడలికి ఒక్క పని కూడా చెప్పకుండా ఇంట్లో పనులన్నీ తానే చేసుకుంటూ ఉండేవారు.
ఆమె స్వయంగా వంట చేసేది, ఇంటి పనులన్నీ చేసుకునేది. కానీ అత్తగారి ముఖంలో ఎప్పుడూ చిరునవ్వే ఉండేది. కోపం కానీ చిరాకు కానీ ఎప్పుడూ చూడలేదు దీపిక. మహేష్ ఒక కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. అతను చాలా నిజాయితీపరుడు. ఉదయం వెళ్ళి సాయంత్రం అలసిపోయి ఇంటికొచ్చేవాడు. అయినా సరే దీపిక ఇప్పటి వరకు తన భర్తకి ఒక్క గ్లాస్ మంచినీళ్ళు కూడా ఎప్పుడూ ఇవ్వలేదు. మహేష్ కూడా ఇవన్నీ ఏమీ పట్టించుకోలేదు. కొత్త కదా, వేరే ఇంటి నుంచి తమ ఇంట్లోకి అడుగుపెట్టిన అమ్మాయి ఆ ఇంటి వాతావరణాన్ని అలవాటు చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది అని చెప్పి తనకి టైం ఇవ్వాలనుకున్నాడు మహేష్. మహేష్ దీపికల పెళ్లి జరిగి నెల రోజులు దాటిపోయింది. అయినా సరే ఇప్పటి వరకు మహేష్ దీపికని కనీసం ముట్టుకోలేదు. మహేష్ చాలా మంచివాడు, అందరినీ అర్థం చేసుకునే మనిషి. అందుకే ఆయన తన భార్య దీపికని ఈ విషయం గురించి ఏమీ అనలేదు. కనీసం దీపిక మహేష్తో కలిసి భోజనం కూడా చేయడం లేదు. కనీసం మహేష్కి భోజనం కూడా వడ్డించడం లేదు. ఎప్పుడూ దీపిక తన గదిలో ఒంటరిగా కూర్చొని భోజనం చేస్తోంది. రోజులు గడుస్తున్నా సరే ఆ ఇంట్లో ఎవ్వరితోనూ తనకి సంబంధం లేదు అన్నట్టుగా తన పని తాను చేసుకుంటుందే తప్ప ఎవ్వరితోనూ కలవడానికి కూడా ప్రయత్నించడం లేదు. తనకి పెళ్ళయిందని, తనకో భర్తున్నాడని, ఆ ఇంట్లో తనకు అత్తగారున్నారనే విషయాలు తన తలకెక్కడం లేదు. తనకిష్టం వచ్చినట్టే ఉంటుంది. ఎవ్వరితోనూ సరిగ్గా మాట్లాడదు. అత్తగారేమైనా అడిగినా సరే మోభావంగా సమాధానాలు చెప్పేది. అత్తగారు తన గదిలోకొచ్చి కబుర్లు చెప్పాలని చూసినా కూడా అడిగిన దానికే సమాధానం చెప్పి మౌనంగా కూర్చునేది. మహేష్ తల్లి రాధికా గారు దీపికతో కలిసి భోజనం చేయాలని, టిఫిన్ చేయాలని అనుకునేవారు. కానీ దీపిక మాత్రం మౌనంగా తన ప్లేట్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయేది. కోడలు ఇలాంటి ప్రవర్తనకి రాధికా గారికి కాస్త బాధగానే అనిపించేది. కానీ కొత్త కదా, కొద్ది రోజుల్లో తానే అన్నీ అలవాటు చేసుకుంటుందిలే అని సర్దుకుపోయేవారు రాధికా గారు. దీపిక తండ్రి దీపికకి పెళ్లి సమయంలో స్కూటర్ని బహుమతిగా ఇచ్చారు. మహేష్ ఉద్యోగానికి వెళ్ళిన కాసేపటి తర్వాత దీపిక తన స్కూటర్ తీసుకుని తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళుతూ ఉండేది. సాయంత్రం మహేష్ ఇంటికి రాకముందే తిరిగి ఇంటికి చేరుకునేది. ఆ రోజు ఆదివారం. మహేష్ ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు రాధికా గారికి ఒంట్లో బాగోలేదు. జ్వరం కారణంగా ఆవిడ లేవలేకపోయింది. ఇంట్లో ఒక్క పని కూడా చేయలేదు, వంట కూడా చేయలేకపోయింది. కానీ దీపిక ఇంటి పనితో వంట పనితో తనకేం సంబంధం లేదు అనుకుంది. అనారోగ్యంతో ఉన్న అత్తగారిని కనీసం కాఫీ కూడా ఇవ్వాలనుకోలేదు.
అత్తగారి అనారోగ్యంతో గాని భర్త ఆకలితో గాని తనకేం సంబంధమూ లేదన్నట్టు తన ఫ్రెండ్స్తో కలిసి భోజనం చేసేందుకు బయటికి వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన మహేష్కి చాలా కోపం వచ్చింది. తల్లి అనారోగ్యంతో ఉండటంతో ఆ రోజు మహేషే స్వయంగా వంట చేశాడు. రాధిక గారికి భోజనం తినిపించి టాబ్లెట్స్ వేసి తన రూమ్లో పడుకోబెట్టొచ్చాడు. తను కూడా భోజనం చేయడానికి ప్లేట్ తీసుకొని టేబుల్ దగ్గర కూర్చున్నాడు. కానీ మహేష్కి దీపిక ప్రవర్తన పదే పదే గుర్తొస్తుంది. తనకు చాలా కోపంగా ఉంది. అన్నం తినాలని అనిపించలేదు. భోజనం ప్లేట్ని అక్కడే వదిలేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత దీపిక తన స్నేహితులతో రెస్టారెంట్లో డిన్నర్ చేసి తిరిగి ఇంటికొచ్చింది. ఇంటికొచ్చాక కూడా దీపిక కనీసం అత్తగారి ఆరోగ్యం ఎలా ఉంది, భర్త అత్తగారు భోజనం చేశారా లేదా అని కూడా ఆరా తీయలేదు, అడగలేదు. తనకి ఏమీ పట్టనట్టుగా తన గదిలోకి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టింది. ఇదంతా చూసిన మహేష్కి కోపం కట్టలు తెంచుకుంది. మహేష్కి దీపిక మీద చాలా కోపం వచ్చింది. వెంటనే తన గదిలోకి వెళ్ళి, దీపిక, నీ ప్రవర్తన ఏం బాలేదు. చాలా రోజుల నుంచి కొత్త కదా, నువ్వే కలిసిపోతావని నీకు సమయం ఇస్తూ వచ్చాం. మన పెళ్ళైన దగ్గర నుంచి నీ ప్రవర్తన ఎలా ఉన్నా, నువ్వు తనతో ఎలా ప్రవర్తించినా, నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్న మా అమ్మ ఆరోగ్యం బాగోలేకపోతే నువ్వు కనీసం పట్టించుకోను కూడా పట్టించుకోలేదు అనగానే దీపిక కోపంగా, నాకేంటి సంబంధం, నేనెందుకు పట్టించుకోవాలి? మీ అందరి గురించి పట్టించుకోవడమే నా పనా? నా ఇష్టాయిష్టాలు అభిరుచులు నాకు చాలా ఉన్నాయి. నేను పెళ్ళైన మొదటి రోజే చెప్పాను, నేనెవ్వరినీ పట్టించుకోను అనగానే మహేష్ పట్టరాని కోపంతో దీపిక చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. వెంటనే కొడుకు కోడల మధ్య జరుగుతున్న గొడవకి తన గదిలోకి పెద్ద పెద్దగా అరుపులు వినిపించడంతో రాధిక గారు మెల్లగా లేచి కొడుకు గది దగ్గరకు వెళ్లారు. మహేష్ రాధికని లాగిపెట్టి కొట్టడం చూసిన రాధిక గారు మహేష్ని తిట్టారు. మహేష్, నువ్వు ప్రశాంతంగా ఉండు, కట్టుకున్న భార్యపై చేయెత్తడం చాలా తప్పు అన్నారు. వెంటనే మహేష్, నీకేమీ తెలియదమ్మా, తనకి నాతో గొడవ పడ్డానికి ఓ సాకు కావాలి, అంతే తప్ప అర్థం చేసుకోవడానికి కొంచెం కూడా ప్రయత్నించదు అంటూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నాడు. వెంటనే దీపిక కోపంగా స్కూటర్ తీసుకుని తను ప్రేమించిన విజయ్ దగ్గరకు వెళ్ళిపోయింది. దీపిక విజయ్తో, విజయ్, ఇప్పుడు నేను ఇక ఒక్క నిమిషం కూడా ఆ ఇంట్లో ఉండాలనుకోవడం లేదు. ఇవాళ మహేష్ నాపై చెయ్యెత్తాడు. అదృష్టవశాత్తు మా అత్తగారు నాకు సపోర్ట్ చేశారు కాబట్టి తను నన్నేమీ చెయ్యలేదు. ఇక నేను ఎన్నో రోజులు ఓపిక పట్టలేను. నువ్వు నాతో పాటు రా, మనం ఎక్కడికైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం. నేను నీతో కలిసి ప్రశాంతంగా బ్రతకాలి అని అనుకుంటున్నాను. నాకెవ్వరితోనూ సంబంధం లేదు. ఎవ్వరి పరువు ప్రతిష్టల గురించి, ఎవరి కుటుంబం గురించి ఆలోచించాల్సిన పని నాకు లేదు.
అందరి గురించి ఆలోచించి నా జీవితాన్ని నేను నాశనం చేసుకోవాలి అని అనుకోవడం లేదు. నా మిగిలిన జీవితాన్ని నేను ప్రేమించిన నీతోనే సంతోషంగా గడపాలి అని అనుకుంటున్నాను. నువ్వు ఇప్పటికిప్పుడే ఏదో ఒక నిర్ణయం తీసుకో అనగానే విజయ్ దీపికతో, దీపిక నువ్వు తొందరపడకు, నాకు కనీసం ఉద్యోగం కూడా లేదు, నా చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. ఇప్పుడు మనిద్దరం కనుక ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకున్నా మనమే కష్టాలు పాలవుతాం అనగానే దీపిక, నా దగ్గర కొంత డబ్బుంది, మా నాన్న పెళ్లిలో నాకు పెట్టిన నగలున్నాయి అనగానే మనం డబ్బులు లేకుండా అందరికీ దూరంగా వెళ్ళిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించడం అసంభవం. మనకిప్పుడు చాలా డబ్బులు అవసరం. నీ నగలు, నువ్వు దాచిపెట్టిన కొంచెం డబ్బు మనకి సరిపోదు అనగానే దీపిక, ఇంకా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నేను నీతో మాట్లాడుతున్నప్పుడల్లా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానంటే నా ప్రేమ నీకు మాత్రమే సొంతం కావాలి అని అనుకుంటున్నాను. నాకు పెళ్ళైతే జరిగింది, కానీ ఈ రోజు కూడా నేను నా భర్తతో సంతోషంగా లేను. నా భర్త స్థానంలో నిన్ను తప్ప ఎవ్వరినీ ఊహించుకోలేను. నాకు పెళ్ళైతే అయ్యింది, కానీ ఒక్కరోజు కూడా నేను నా భర్తతో కలిసి ఉండలేదు. ఎందుకంటే నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను, నీతోనే నా జీవితాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు నీకోసం ఆ ఇంటితో పూర్తిగా సంబంధాలే నేను తెంచుకోవాలి అని అనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో విజయ్, నువ్వు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో, పెళ్లి చేసుకుని పూర్తిగా నీ దాన్ని చేసుకో, అప్పుడు మనిద్దరం సంతోషంగా ఉండొచ్చు అనగానే విజయ్, నువ్వు చెప్తుంది నాకు అర్థమవుతుంది దీపిక, సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, అయితే రేపు సాయంత్రానికల్లా కనీసం 5 లక్షలు ఏర్పాటు చెయ్యి. నేను నీకు ఒక హోటల్ అడ్రస్ ఇస్తాను, రాత్రి 10 గంటలకల్లా 5 లక్షలు ఇంకా నీ నగలు తీసుకుని ఆ హోటల్ దగ్గరకు వచ్చేయి అనగానే దీపిక, నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది? మా నాన్న మా పెళ్ళికి 3 లక్షల డబ్బులు ఇంకా కొన్ని బంగారు నగలు ఇచ్చాడు. నా దగ్గర బంగారు నగలు మాత్రమే ఉన్నాయి. అయితే ఆ 3 లక్షలు కూడా మహేష్ లాకర్లోనే ఉన్నాయి. సరే, కానీ నేను ఎలాగోలా ఆ లాకర్లో డబ్బులు తీసుకొని నీ దగ్గరకు వచ్చేస్తాను. నువ్వు ఇంకేమీ ఆలోచించకు, మనం వెళ్ళిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అంటూ దీపిక సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరింది. కాసేపటికి దీపిక తన అత్తగారింటికి చేరుకుంది. దీపిక ఇంట్లోకి అడుగు పెడుతూనే అత్తగారు మహేష్ ఎంత గొడవ చేస్తారోనని ఆల్రెడీ మధ్యాహ్నం జరిగిన గొడవ గుర్తొచ్చి మౌనంగా తలదించుకుని లోపలికెళ్ళింది. కానీ తను అనుకున్నట్టుగా అత్తగారు మహేష్ కోపంగా లేరు, మౌనంగా కూర్చునున్నారు. వెంటనే దీపిక గబగబా హాల్లో తన కోసం ఎదురు చూస్తున్న తన భర్తని, అత్తగారిని కనీసం కన్నెత్తి కూడా చూడకుండా గబగబా తన గదిలోకి వెళ్ళిపోయింది. అకస్మాత్తుగా విజయ్ ఫోన్ చేశాడు. నీకు డబ్బు సర్దుబాటు అయిందా? నువ్వు డబ్బు నగలు తీసుకుని వస్తున్నావా అని అడగగానే దీపిక, నేను ఎలాగోలాగా డబ్బులు అరేంజ్ చేస్తాను, నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను, నువ్వు మళ్ళీ మళ్ళీ నాకు ఫోన్ చేయకు, ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టు, ఏదైనా అత్యవసరం అయితే నేనే ఫోన్ చేస్తాను, అప్పటి వరకు ఓపిక పట్టు, నేను చెప్పిన సమయానికల్లా హోటల్ దగ్గరకు వచ్చేస్తాను అని మాట్లాడుతూ ఉండగానే మహేష్ గది తలుపు దగ్గరకొచ్చి తలుపు తట్టి దీపికను భోజనం చేయడానికి రమ్మని చెప్పాడు. వెంటనే దీపిక, నేను భోజనం చేయాలంటే మీరు అల్మారా తాళం చెవి నాకు ఇవ్వండి అంది దీపిక. వెంటనే మహేష్ ఎందుకు ఏమిటి అని అడగకుండా అల్మారా తాళం చెవి తీసి దీపిక చేతిలో పెట్టి, ముందు నువ్వు భోజనానికి రా, ఎందుకంటే అమ్మ కూడా నీ కోసం ఎదురు చూస్తూ ఇంకా భోజనం చేయలేదు, నువ్వు ముందు కిందకి రా, మనందరం కలిసి భోజనం చేద్దాం అని చెప్పగానే వెంటనే దీపిక, నువ్వు మీ అమ్మ కలిసి భోజనం చేసేయండి, నేను ఆల్రెడీ బయటే తినొచ్చేసాను అనగానే దీపిక మాటలకి మహేష్కి చాలా బాధ కలిగింది. వెంటనే దీపిక మహేష్ మొహం మీదే తలుపేసేసి తాళం తీసుకుని అల్మారా తెరిచింది. అల్మారా లాకర్లో తనకి 3 లక్షల రూపాయల డబ్బులు ఇంకా నగలు మాత్రమే కాకుండా తన తండ్రి కట్నంగా ఇస్తానని చెప్పిన ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. మహేష్ ఎంత వారించినా వినకుండా బలవంతంగా దీపిక తండ్రి ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ని మహేష్ చేతికిచ్చాడు. మహేష్ కూడా ఆ నగలని కానీ డబ్బుల్ని కానీ ఆ డాక్యుమెంట్స్ని కానీ వేటిని ముట్టుకోకుండా లాకర్లోనే పెట్టేశాడు. వెంటనే దీపిక లాకర్లో ఉన్న డబ్బులు, నగలు, తన బట్టలు ఇంకా ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఒక బ్యాగులో సర్దుకుంది. అదే లాకర్లో ఇవన్నీ తీసుకుంటూ ఉన్నప్పుడు తనకు ఒక లెటర్ కనిపించింది. ఆ లెటర్లో ఏముండుంటుందా అని ఎగ్జైట్మెంట్తో ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉండగానే అది మహేష్ రాసిన ఉత్తరం అని అర్థమైంది. నా ప్రియమైన భార్య దీపికాకి, నీకు నేనంటే ఇష్టం లేదని, నువ్వు వేరే అబ్బాయిని ప్రేమిస్తూ ఉన్నావని నాకు పెళ్లికి ముందే తెలుసు. మీ నాన్న నాకు అన్ని విషయాలు చెప్పారు. కానీ నువ్వు ప్రేమించిన వ్యక్తి విజయ్ మంచివాడు కాదు, తనకి ఆల్రెడీ పెళ్ళయింది. అంతేకాకుండా ఆ విజయ్ చాలామంది అమ్మాయిల్ని మోసం చేశాడు. ఆ విషయం మీ నాన్నకు కూడా తెలిసింది. నువ్వు ప్రేమించిన అబ్బాయినే ఇచ్చి నీ ఇష్ట ప్రకారమే నీకు పెళ్లి జరిపించాలని మీ నాన్న ఆ విజయ్ గురించి ఎంక్వైరీ చేసినప్పుడు ఈ విషయాలన్నీ బయటపడ్డాయట. మీ నాన్నగారికి విజయ్ మోసగాడు అనే విషయం అర్థమైంది. అందుకే నిన్ను తనకిచ్చి పెళ్లి చేయకుండా నీకు చాలా నచ్చ చెప్పాలని చూసినా సరే నువ్వు మీ నాన్న మాటలు వినలేదు.
మీ నాన్న మన పెళ్లికి ముందే నాతో అన్ని విషయాలు చెప్పారు. మీ నాన్న నాతో దీపిక ఒక వ్యక్తిని ప్రేమిస్తుంది. ఆ విజయ్ చాలా మోసగాడు. నా కూతురికి మాయమాటలు చెప్పి తనని ప్రేమలో దించాడు. ఇప్పుడు తన గురించి ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో నా కూతురు లేదు అని చెప్పి మీ నాన్న నా ముందు చేతులు జోడించి నా కూతురు దీపికని ఎప్పుడూ కంటికి రెప్పలా చూసుకో బాబు అని చెప్పాడు. ఒక తండ్రి నోటి నుంచి తన కూతురి కథంతా విని నా కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. వెంటనే నేను తను నన్ను భర్తగా యాక్సెప్ట్ చేసినా చెయ్యకపోయినా నేను తనని నా భార్యగానే ప్రేమిస్తాను. తనకి మా ఇంట్లో ఎప్పుడూ గౌరవం ఉంటుంది, ప్రేమ లభిస్తుంది అని చెప్పాను. మీ నాన్నగారిచ్చిన డబ్బు, బంగారం, నగలు, ఆస్తి అన్నింటినీ అల్మారాలోనే ఉంచాను. ఎందుకంటే నేను కట్నం అనే పదాన్ని ద్వేషిస్తున్నాను. నేను కట్నానికి వ్యతిరేకిని. ఎందుకంటే మా అక్క పెళ్లి చేసేటప్పుడు మా నాన్న దగ్గర డబ్బులు లేకపోవటంతో కట్నం కోసం మా అక్క అత్తింటి వాళ్ళు తనని వేధించి చాలా బాధలు పెట్టేవారు. అందుకే మా నాన్న చనిపోయే ముందు నా దగ్గర కట్నం తీసుకోవద్దు అని ప్రమాణం చేయించుకున్నాడు. నీకు నేనంటే ఇష్టం లేకపోతే నువ్వు నన్ను వదిలేసి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఆ విజయ్ని మాత్రం నమ్మొద్దు. ఆ విజయ్ మోసగాడు. నిన్ను మోసం చేసి నీ దగ్గర రావలసినంత డబ్బు రాబట్టి మోజు తీరాక నీ జీవితాన్ని నాశనం చేసేస్తాడు. ఎవరికో ఒకరికి నిన్ను అమ్మేస్తాడు. కానీ నేను బలవంతంగా నిన్ను ఈ బంధంలో కట్టి ఉంచాలని అనుకోవడం లేదు. నీకిష్టం లేకుండా నువ్వు నా భార్యగా ఉండాల్సిన పని లేదు. నేను ఇప్పటికే సంతకం చేసిన విడాకుల పత్రాలు ఆ లాకర్లోనే ఉన్నాయి. ఇకపై నువ్వు నాతో కలిసి జీవించాలి అనుకోకపోతే ఆ విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అని రాసుంది. ఆ లెటర్ చదవగానే దీపిక ఆశ్చర్యానికి ఇంకా బాధకి లోనయింది. ఆ ఉత్తరంలోని ప్రతి మాట తన హృదయాన్ని తాకింది. తన భర్త మనసులో తన మీద ఎంత ప్రేముందో ఇప్పుడిప్పుడే తనకి మెల్లమెల్లగా అర్థం అవటం మొదలైంది. ఇది గ్రహించిన దీపిక ఏడవడం ప్రారంభించింది. తల్లిలా చూసుకునే అత్తగారిని అవమానించినందుకు, బాధ పెట్టినందుకు తన ప్రవర్తనకి తానే సిగ్గుపడింది. ఆ ఉత్తరంలో చివరగా ఒక మాట రాసుంది. పెళ్లి చూపుల్లో నిన్ను చూడగానే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. నిన్నెప్పుడూ బలవంతం చేయాలి అని అనుకోలేదు. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నిజంగా నువ్వు నన్ను తిరిగి ప్రేమించాలని కోరుకుంటున్నాను. కానీ నీకు నా మీద ప్రేమ లేదని, ఎప్పటికీ ప్రేమ కలగదని నాకు అర్థమైపోయింది. మిమ్మల్ని బాధ పెట్టే ఈ బంధంతో నువ్వు బందీ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నీ ఇష్టమైన దారిని ఎంచుకుని నా నుంచి దూరంగా వెళ్ళిపోవచ్చు అని రాసుంది. ఇప్పుడిక నిర్ణయం తన చేతుల్లోనే ఉంది. ఆ ఉత్తరం చదవగానే దీపిక గుండె పగిలిపోయింది. ఎంతో అదృష్టం చేసుకుంటే గాని ఇలాంటి ప్రేమించే భర్త, కూతుర్లా చూసుకునే అత్తగారు ఉన్న ఈ ఇంటికి తను కోడలయ్యింది.
అన్న విషయం తనకు అర్థం అవ్వగానే తన కళ్ళల్లోంచి కన్నీళ్లు ఆగకుండా కారుతూనే ఉన్నాయి. హఠాత్తుగా దీపికకి విజయ్ నుంచి కాల్ వచ్చింది. విజయ్ గురించి అన్ని నిజాలు తెలియగానే దీపిక చాలా కోపంగా ఫోన్ ఎత్తింది. విజయ్ వెంటనే, ఎక్కడున్నావు దీపిక? నువ్వు బయలుదేరావా? డబ్బు అరేంజ్ అయ్యిందా? నేను ఇక్కడ నీకోసం హోటల్లో ఎదురు చూస్తున్నాను అన్నాడు. విజయ్ ఆ మాటలకి దీపిక తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, నాకు డబ్బు దొరకలేదు, నగలు కూడా దొరకలేదు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో కలిసి జీవించాలి అని అనుకుంటున్నాను. డబ్బులు నగలు లేకపోయినా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? నేను ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తున్నాను అంటూ విజయ్ ఏం సమాధానం చెప్తాడో తన దుష్టత్వాన్ని కళ్ళారా చూద్దామని అడిగింది దీపిక. దీపిక అనగానే విజయ్ కోపంగా, ఎక్కడికి బయలుదేరొచ్చేది? ఇప్పుడు చేతిలో చిల్లిగవ్వ లేకుండా నిన్ను నా నెత్తి మీద ఎక్కించుకోమంటావా? నీతో పాటు నన్ను కూడా పస్తులుండమంటావా? ఇంటి నుంచి 5 లక్షలు తేవడం కూడా తెలియదు కానీ ప్రేమిస్తుందట, ప్రాణం కూడా ఇస్తుందట అన్నాడు కోపంగా. ఆ మాటలు వినగానే దీపిక గుండె పగిలిపోయింది. విజయ్ నిజస్వరూపం తనకు అర్థమైపోయింది. వెంటనే దీపిక కోపంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. ఫోన్లో సిమ్ కార్డ్ని తీసి విరగ్గొట్టేసింది. అప్పుడు ఆమెకు అంతా అర్థమైపోయింది. ఆమె మనసంతా అల్లకల్లోలంలా ఉంది. డబ్బు కోసం నన్ను ట్రాప్ చేసి ప్రేమించాడా ఈ విజయ్? నన్ను ఎంత మోసం చేశాడు? ఇలాంటి వ్యక్తి కోసం నిజంగా నన్ను ప్రేమించిన నా భర్తని ఇన్ని రోజులు దూరం పెట్టాను. నా తండ్రి గౌరవం మర్యాదల కోసం ఆలోచించి నన్ను పెళ్లి చేసుకున్న నా భర్తని ఇన్ని రోజులు ఎంతో ఇబ్బంది పెట్టాను. నేను మరొక వ్యక్తిని ప్రేమిస్తున్నాను అని తెలిసి కూడా నా భర్త నన్ను ఇన్ని రోజులు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. కానీ నా భర్త ప్రేమను ఇన్ని రోజులు నేను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను అనుకుంటూ ఏడుస్తూనే ఉంది దీపిక. తర్వాత నగలు, డబ్బులు, పేపర్లు అన్నీ అల్మారాలోనే వదిలేసి నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం ఆలస్యంగా నిద్రలేచింది. దీపిక నిద్రలేచేసరికి మహేష్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. దీపిక గబగబా స్నానం చేసి చీర కట్టుకుని నుదుటితో పాటు పాపిట్లో కూడా కుంకుమ పెట్టుకొని చాలాసేపు పూజ చేసింది. విజయ్ చేతిలో తన జీవితం నాశనం అవ్వకముందే విజయ్ నిజస్వరూపం తనకి తెలియజేసినందుకు, తనకి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే భర్తను, కూతుర్లా చూసుకునే అత్తగారిని ఇచ్చినందుకు ఆ దేవుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. ఇంతకుముందు తనకు పెళ్ళయింది అన్న విషయం ఎవ్వరికీ తెలియకూడదని తన పాపిట్లో సింధూరం కానీ మెడలో తాళిని కానీ ఎవ్వరికీ కనిపించకుండా దాచిపెడుతూ ఉండేది. అయితే ఈరోజు ఆమె 10 మంది ముందు అందమైన పెళ్ళైన మహిళలా కనిపించేలాగా చీర కట్టుకొని, పాపిట్లో బొట్టు పెట్టుకొని, మెడలో తాళి ఇంకా నల్లపూసలు ధరించి వంటగదిలోకి వెళ్ళింది. అన్ని రోజుల తర్వాత దీపికని అలా చూసేసరికి రాధిక గారు షాక్ అయ్యారు. వెంటనే దీపిక తన అత్తగారి కాళ్లకు దండం పెట్టి తనని క్షమించమని అడిగింది. కోడలి కళ్ళల్లో పశ్చాత్తాపంతో పాటు ప్రేమ, అనురాగం కనిపిస్తున్నాయి ఈ రోజు రాధికా గారికి. అందుకే మునుపటి విషయాలు అడగాలని గాని గుర్తు చేయాలని గాని అనుకోలేదు రాధికా గారు. వెంటనే రాధికా గారు దీపికాని మనస్ఫూర్తిగా క్షమించి పైకి లేపి తనని కౌగిలించుకున్నారు. వెంటనే దీపిక అత్తగారిని బలవంతంగా తీసుకెళ్లి హాల్లో సోఫాలో కూర్చోబెట్టి, అత్తయ్య గారు, ఈ రోజు నుంచి మీరు పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి. ఇంట్లో పనులన్నీ నేను చూసుకుంటాను. మీరిక నుంచి నేను చెప్పినట్టే వినాలి. మీరు వంటగదిలోకి అస్సలు రావడానికి వీల్లేదు. ఇన్ని రోజులు మా కోసం ఎంతగానో కష్టపడ్డారు. ఇక నుంచి మీరు హాయిగా కూర్చుని మీ కోడలతో సేవలు చేయించుకోండి అని నవ్వుతూ అంది దీపిక. వెంటనే దీపిక వంటగదిలోకి వెళ్ళి అత్తగారి కోసం కాఫీ కలిపి తీసుకొచ్చింది. కోడల్లో వచ్చిన ఈ మార్పుకి రాధికా గారు ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. ఆ తర్వాత దీపిక తన అత్తగారి కోసం, భర్త కోసం లంచ్ రెడీ చేసింది. అత్తగారికి భోజనం పెట్టి తన భర్త కోసం భోజనం క్యారేజీలో సర్దుకొని వెంటనే మహేష్కి ఫోన్ చేసి తన ఆఫీస్ అడ్రస్ అడిగింది. మహేష్ వెంటనే తన ఆఫీస్ అడ్రస్ తనకి చెబుతూనే, దీపిక విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకుంది కాబోలు, అందుకే ఇంట్లో అయితే మా అమ్ముంటుందని మాట్లాడడానికి ఆఫీస్కి వస్తుంది కాబోలు అని మహేష్ గుండె చాలా ఆవేదన పడింది. అయితే దీపిక మనసు మార్చుకొని తనతో కలిసి ఉండాలి అని అనుకుంటుందని తను ఊహించలేదు. ఇంతలో దీపిక భోజనం తీసుకుని స్కూటర్ మీద ఆఫీస్కి వచ్చింది. పెళ్ళయ్యాక మొదటిసారిగా తన భార్య పెళ్ళైన అమ్మాయిలా చీర కట్టుకొని పాపిట్లో సింధూరం పెట్టుకొని అలా తన ముందు నడుస్తూ ఉంటే మహేష్ ఆశ్చర్యపోయాడు. తను దీపికని చూస్తూ అంతా బానే ఉంది కదా అంటూ తన దగ్గరకు వెళ్ళాడు. వెంటనే దీపిక అంతా బాగానే ఉంది అన్నట్టుగా తన కళ్ళతోనే సైగ చేసింది. వెంటనే దీపిక తన భర్త మహేష్కి భోజనం వడ్డించి మహేష్ భోజనం చేశాక క్యారేజ్ తీసుకుని తిరిగి ఇంటికి వెళుతూ, సాయంత్రం తొందరగా ఇంటికొచ్చేయండి, మీతో చాలా విషయాలు మాట్లాడాలి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మహేష్ మనసు అప్పటి నుంచి గందరగోళంగా తయారైంది. దీపిక ఏం చెప్పాలనుకుంటుంది, అసలు తను ఏం నిర్ణయం తీసుకుంది, తన బిహేవియర్ కూడా వింతగా అనిపిస్తుంది అనుకుంటూ తన భార్య తనతో ఏం చెప్పాలనుకుంటుందో గెస్ చేయలేకపోయాడు మహేష్.
సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూసి చూసి సాయంత్రం అవ్వగానే హడావిడిగా ఇంటికి బయలుదేరాడు. ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగానే రాధిక గారు ఇంకా దీపిక సోఫాలో కూర్చుని సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఆ నవ్వులు చూడగానే మహేష్కి కొంచెం ధైర్యం వచ్చింది. తన మనసు కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యింది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన భర్తను చూసి దీపిక గబగబా లేచి మంచినీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. మీకోసమే ఎదురు చూస్తున్నాను, త్వరగా ఫ్రెష్ అయ్యండి అని చెప్పి తన భర్తతో పాటు గదిలోకి వెళ్ళింది. మహేష్ స్నానం చేస్తూ కూడా ఆలోచిస్తూనే ఉన్నాడు, దీపిక ఏం చెప్పాలనుకుంటుందా అని. అంతా మంచిగానే జరుగుతుంది కదా, ఈ దీపిక నాకేం షాక్ ఇవ్వదు కదా అని ఆలోచించుకుంటూ ఉన్నాడు. మహేష్ బయటకు రాగానే దీపిక కన్నీళ్లతో మహేష్ని కౌగులించుకుంది. నన్ను క్షమించండి, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. పాలకు నీళ్లకి తేడా తెలుసుకోలేకపోయాను. ఈ మీ ఔన్నత్యాన్ని, వ్యక్తిత్వాన్ని, మీ మంచితనాన్ని గ్రహించలేని మూర్ఖత్వంలో ఉండిపోయాను. రాత్రి నా కళ్లకు పట్టిన పొరలన్నీ వదిలిపోయాయి. మంచిని మంచిగా, చెడును చెడుగా ఇప్పుడే నేను చూడగలుగుతున్నాను. నేను ఎన్ని బాధలు పెట్టినా, మీ మనసుని ఎంత గాయపరిచినా, నన్ను ఎంతగానో ప్రేమించిన మీ ఔన్నత్యాన్ని ఇప్పుడిప్పుడే నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. నన్ను క్షమించండి. ఇక నుంచి మీ మనసుని ఎప్పుడూ బాధ పెట్టను. అత్తయ్య గారిని, మిమ్మల్ని సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. నా మాటలతో కానీ చేష్టలతో కానీ మీకు ఇంకెప్పుడూ బాధ కలిగించనని మీకు మాటిస్తున్నాను అంటూ తన భర్త చేతిలో చెయ్యేసింది దీపిక. ఇలా చెబుతూనే దీపిక మహేష్ని గట్టిగా కౌగిలించుకుంది. ఇన్ని రోజులు తనకి దూరంగా ఉన్న భార్య అంత ఆప్యాయంగా తనని కౌగిలించుకోవడం చూసి మహేష్కి చాలా సంతోషంగా అనిపించింది. అదే సమయంలో ఇష్టం లేని పెళ్లి చేసుకుని అత్తగారింట్లో అడుగుపెట్టిన కూతురు ఎలా ఉందో చూడాలని దీపిక తండ్రి ఇంటికొచ్చాడు. అక్కడ దీపికని సంతోషంగా చూసిన ఆమె తండ్రి తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఇంట్లో అందరూ నవ్వుతూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళ నవ్వుల్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోతున్న తండ్రిని చూసి దీపిక పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రి కాళ్ళ మీద పడి ఏడ్చేసింది. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.